బీపీసీఎల్ టెరిటరీ మేనేజర్ వేణుగోపాల్ గారు, ఆఫీసర్ ఇద్దరు సార్లు విశాలతో.
కొంచెం అన్న మీరు
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సాదనం
బలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
వాయుముహూర్తో ధ్రువంతే రాజా వరుణో ధ్రువం విద్యాబలం తదే లగ్నస్మరామి.
సాధ్యా సంతి దేవాః.
తీర్చతే లక్ష్మీపతిలో అహోరాత్రే పార్శ్వే నక్షత్రానిశాణ అమమ్మయ గాతుం
అహోరాత్రే పార్శ్వే
గౌరవ శాసనసభ్యులు గారు,
యజ్ఞపతే దైవీ స్వస్తిర్పదే ప్రియం దేవీ మహాపయే శీర్మా దేవీ
ఇక్కడ చూడండి సార్.
నమో నమః. భవే భవే నాది భవే భవస్వాన్ భవోద్భవాయ నమః. భవేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. గమయంతి దేవాః తాని మహిమానసంత్రే యత్ర పూర్వే సాధ్యా సంతి అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినౌ యాతం వందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం భద్రం కరే
గౌరవ శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ ఆశీస్సులు Petrol Bunk BPCL outlet.
అన్న బ్యాక్ రా నన్ను కొంచెం.
ఎంఆర్ఓ గారు కొంచెం ముందుకు రండి.
ఆయనే ఆ కళ్ళు పక్క.
ఈ పెట్రోల్ బంక్ని ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషకరం. ప్రొద్దుటూరు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరం. నగరాన్ని అవసరాలకు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ యొక్క బంకుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కంప్లీట్గా భారత్ పెట్రోలియం వారు ఆపరేట్ చేసే బంకు కాబట్టి క్వాలిటీ విషయంలో కానీ లేకపోతే క్వాంటిటీ విషయంలో కానీ అన్ని జాగ్రత్తలు తీసుకొని స్వచ్ఛమైనటువంటి పెట్రోలు లేదా డీజిల్ని కన్జ్యూమర్స్కి ఇవ్వడానికి ఇక్కడ మంచి సదావకాశం. అలాగే ఇప్పుడు ఈవీ వెహికల్స్ కూడా చాలా ఫాస్ట్గా మనకి అందుబాటులోకి వస్తున్న సందర్భంలో ఇదే ప్రెమిసెస్లో ఈ ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ను కూడా పెట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. తద్వారా ప్రజలకి అన్ని రకాలైనటువంటి ఇంధన వసతులకి, అంటే డీజిల్ కానీ పెట్రోల్ కానీ, అలాగే ఇప్పుడు రాబోయే కాలంలో అత్యంత almost fifty percent of the vehicles electricity పైన నడవబోతున్నాయి కాబట్టి దానికి తగినటువంటి పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లో భాగంగా ఇక్కడ కూడా అవి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ప్రొద్దుటూరులో ఇప్పటికే పోలీస్ వెల్ఫేర్ ఒకటి ఉంది, పెట్రోల్ బంక్, మున్సిపల్ వెల్ఫేర్ ఉంది. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించిన వెల్ఫేర్ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ ప్రభుత్వ సంస్థల ద్వారా ఏర్పాటైన ఈ పెట్రోల్ బంకులో నూటికి నూరు రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా తక్కువ ఉండేదానికి అవకాశం లేదు. కొన్ని ప్రాంతాలలో డీజిల్ ఒక పది లీటర్ పది లీటర్లు డీజిల్ పెడితే లీటర్లు తక్కువ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అట్లా పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వ ద్వారా డిపార్ట్మెంట్ల ద్వారా ఏర్పాటు చేసి ఇక్కడ నూటికి నూరు పది పది లీటర్లు పెట్టించుకుంటే పది లీటర్లు మనం బయటికి పోయి వచ్చినా కూడా కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఇది ప్రభుత్వాన్ని ఈ వచ్చే వెల్ఫేర్ దీంట్లో వచ్చే లాభాలను రెవెన్యూ డిపార్ట్మెంట్కు, పోలీస్ డిపార్ట్మెంట్కు, మున్సిపాలిటీ వాళ్ళు ఉపయోగించుకుంటారు. కాబట్టి ప్రైవేట్ ద్వారా దానికంటే ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకులు మంచివి. ఇందాక ఆయన సంబంధిత అధికారి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీంట్లో మిథనాలు కలుపుతున్నారు, పొగ ఎక్కువగా రాకుండా ఉండేదానికోసము కలుపుతున్నారు. కాబట్టి మనం అందరం కూడా ప్రభుత్వం ద్వారా నడిచేదానిని ఉపయోగించుకునే దానివల్ల ప్రభుత్వానికి మేలు, మనకు మేలు, పూర్తి సరైన కొలతలు ఉంటాయి. కాబట్టి మరి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగ వినియోగించుకోవాల్సిందిగా మనకు ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఎక్కువగా ఈ పెట్రోల్ బంకులు స్థాపన జరుగుతూ ఉంది. కాబట్టి మనమందరం కూడా ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకుల్లో డీజిల్, పెట్రోల్ పట్టుకునే దానివల్ల మనకు కొంత డబ్బు ఆదా అవుతుంది. అదే ప్రైవేట్లో మేము హైదరాబాద్ పోయే సందర్భంలో ఎప్పుడన్నా పట్టుకొని చూస్తే ఈ నలభై లీటర్లు పెట్టుకుంటే రెండు లీటర్లు తక్కువ ఉంటుంటారు. కాబట్టి అట్లా లేకుండా ప్రభుత్వ సంస్థల ద్వారా ఏర్పడే పెట్రోల్ బంకులు అందరూ ఉపయోగించుకోవాలా. దానివల్ల వచ్చే లాభం రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉపయోగంగా ఉంటుందని ఈ సందర్భంగా కలెక్టర్ ఈరోజు ప్రారంభానికి వచ్చిన కలెక్టర్కు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రాయలసీమలో మూడో మూడో బంకు మనది, అందులో కడప జిల్లాలోనే మూడు మనవి.
ఫస్ట్ జిల్లా కేంద్రంలో కడపలో ఓపెన్ చేయడం జరిగింది, పాత సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర. రెండు గోపురము అక్కడ ఫ్యాక్టరీ పక్కన గోపురం దగ్గర చేయడం జరిగింది. మూడో బంక్ ఇది. అట్లే రాయలసీమలో కూడా మూడు బంకులు ఉన్నాయి మనకి. బీపీసీఎల్ ఆధ్వర్యంలో మనం ఇంకా ముందు రెవెన్యూ సంబంధించి వెల్ఫేర్ సంబంధించి రెవెన్యూ ఉద్యోగస్తులకు డిపార్ట్మెంట్ విభాగానికి సంబంధించిన ఆర్థిక వనరులు సమకూర్చుకోవడానికి చాలా ఆహ్లాదకరంగా ఉపయోగపడుతుందని చెప్పి ఆర్థిక మూలాలు పెంపొందించుకోవాలని ఇందులో వేసిన ప్రతి ఒక్కరి.